Let's begin the show.
Hi, hello, నమస్తే ప్రతి ఒక్కరికి. Welcome to our channel. ఈరోజు మరొక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. ఆంధ్ర రాష్ట్రంలో మంచి జోరు మీద ఉన్న కుర్రకారండి.
ఎలా కనిపెట్టారు సార్?
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉన్నాయండి. I hope మీ అందరికి నచ్చుతున్న ఆశిస్తున్నాను.
ఎవడీడు?
ఇక మ్యాటర్లోకి వెళ్దాం. మన ఆంధ్ర రాష్ట్రంలో కుర్రకారందరూ కూడా చాలా ఫుల్ జోష్లో ఉన్నారండి. ఆ జోష్కి కారణం ఏంటంటే మన బాబు గారే. బాబు గారు అంటారా? బాబు గారే, అవునండి. కుర్రకారు అయితే ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఆ జోష్కి గల కారణం ఏందో నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. అందులో ఫస్ట్ పాయింట్గా చంద్రన్న నాకు 2 సెంట్ల స్థలం ఇస్తున్నాడు. ఆ 2 సెంట్ల స్థలంలో కూడా 2 బెడ్రూమ్లు ఇల్లు కట్టిస్తా అంటున్నాడు కుర్రకారు. ఆ 2 బెడ్రూమ్లు ఇల్లు, అలాగే నాన్నకు పెన్షన్ 4000, అమ్మకు 1500, చెల్లికి 1500, నాకు నిరుద్యోగ భృతి 3000. ఇవన్నీ చూపించి నేను పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటే భార్యకి 1500, ఇవన్నీ కూడా లెక్కలేసుకొని ఎట్టా లేదనుకున్నా నెలకు వచ్చేసి 11,500 రూపాయల డబ్బులు వస్తున్నాయి అంటున్నారు. ఈ 11,500 ఇంకా పెళ్లి చేసుకున్న ఎమ్మటనే వెంటనే ఇద్దరు పిల్లల్ని కనేయాలంటున్నారు. ఇద్దరు పిల్లల్ని కనేసి వాళ్ళకి ఇద్దరికి 1500 1500 3000 రూపాయలు. అంటే ఒక కుటుంబానికి వచ్చేసి నెలకి ఎట్ట లేదనుకున్నా 15,000 రూపాయల ఆదాయం. 15,000 రూపాయల ఆదాయం ఇస్తున్నారు మన బాబు గారు అని కుర్రకారు మంచి జోష్ మీద ఉన్నారు.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
అలాగే మహిళలకు free Bus. దీన్ని బట్టి ఏ ఫంక్షన్ జరిగినా ఆంధ్ర రాష్ట్రంలో పెళ్ళిళ్ళకి, దినాలకి, పార్టీలకి అన్నిటికి కూడా అమ్మని, చెల్లిని, భార్యని మొత్తాన్ని ఫ్రీ బస్సుల్లో పంపించేస్తాను. దీంతో ఇంట్లో ఖర్చు తక్కువైంది. నెలకి 2 పార్టీలు చేసుకున్నా కూడా నాణ్యమైన మద్యం దొరుకుతుంది మన రాష్ట్రంలో. కాబట్టి తక్కువ ధరకే నాణ్యమైన మద్యం అంటున్నారు. నెలకి 2 పార్టీలు చేసుకునే 2000 పోయినా కానీ నెల మొత్తం ఎలా చూసుకున్నా మనకి 5,000 ఆదాయం అంటున్నారు.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
ఇదే కాదు, ఇంకొక పాయింట్ ఉందండి. అదేంటంటే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఈ 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరం మొత్తం సరిపోద్ది అంటున్నారు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అంటే free Bus కాబట్టి బస్సుల్లో ప్రతి ఫంక్షన్కి, అంటే దినాలైనా పెళ్ళిళ్ళైనా ఇతర ఇతర మొత్తం ఏ ఫంక్షన్ అయినా కుటుంబంలో ఆడవాళ్ళు ముగ్గురిని పంపించేస్తారు. ఇక మగవాళ్ళు వచ్చేసరికి అన్న క్యాంటీన్లో భోజనాలు, ఇలా ప్రతిదీ కూడా రూపాయి ఖర్చు లేకుండా, ఇంట్లో గ్యాస్ ఖర్చు లేకుండా ప్రతిదీ బాబు గారు ఫ్రీ మనకు అందుబాటులో తెచ్చారు కాబట్టి అన్న క్యాంటీన్లో భోజనాలు చేస్తా, ఆడవాళ్ళ ఫంక్షన్లకు వెళ్తా, అక్కడ ఈ 3 గ్యాస్ సిలిండర్లే మనకి సంవత్సరం మొత్తం సరిపోద్ది అంటారు. అలా ఇవన్నీ ఎంతో కుర్రకారికి ఉత్సాహాన్ని ఇస్తున్నాయి అంటే. అలాగే జగన్మోహన్ రెడ్డి ఉచిత పథకాలు ఇచ్చి జనాన్ని సోమర్ల పొద్దులు చేసి అంటున్నారు. బాబు గారు వచ్చారు, మమ్మల్ని పూర్తి రిచ్ చేస్తామంటున్నారు. ఇది కుర్రకారులో ఉన్న మంచి జోష్ మీద ఉన్న అంశాలండి. సో వీడియో నచ్చితే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. మీ ఒపీనియన్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై హింద్.
Fantastic, super, mind blowing.